హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఏంటి పిల్లల బ్యాచ్ అందరూ వేసుకుని అక్కడికి వెళ్ళిపోతున్నట్టుంది అను అని చూస్తున్నారు కదా. ఎక్కడికి వెళ్తామంటే ఈసారి క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అయితే వెళ్ళేటప్పుడు ప్లేస్ సరిపోదు కదా అని చెప్పేసి మా హస్తాన్ని అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. అదేమో మా బుడ్డోడి మీద లవ్వుతోనే ఆ ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఇంకా వీళ్ళిద్దరు అత్తోళ్ళు కూర్చుంటే నేనేమైనా తక్కువ అన్నట్టు మా చిన్న బుడ్డోడు కూడా వచ్చి నా ఒళ్ళోనే కూర్చున్నాడు అనమాట. ఇంకా లేకమంటే అసలు ఎవరూ లేకలేదు. సరేలే అని చెప్పేసి వాళ్ళందరూ అలా కూర్చోబెట్టుకొని మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా తీరా మొత్తానికైతే అలా ఆడుకుంటూ పాడుకుంటూ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో మొత్తానికి ఎవరెవరు వెళ్ళాము చెప్పలేదు కదా. పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా ఫ్యామిలీ అనమాట. కారులో కొంతమంది కూర్చున్నాము, అలాగే ఆటోలో కొంతమంది అయితే వచ్చారనమాట. సో మొత్తం కలిపి టోటల్ అయితే 30 మెంబర్స్ అండి. 30, ఇంకా చిన్నపిల్లలతో అయితే ఒక 32 అలా ఉంటామన్నమాట. మామూలుగా అయితే ఒక నలుగురు ఐదుగురు ఉంటేనే ఎంత గోల, పిల్లలతో అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, అలా ఉంటుంది కదా. అలాంటిది 30 మంది దాటి మేమైతే మెంబర్స్ అనమాట. దానితోడు మా ఫ్యామిలీలో చిన్నపిల్లలు చాలా ఎక్కువ అనమాట. ఒకరి మీద ఒకరు అలా కంప్లైంట్స్ ఇచ్చుకోవడం, ఒకే బొమ్మ కోసం పేచీలు పడడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట ఇంట్లోని. ఇంకా కామనే, ఎవరింట్లో అయినా సరే చిన్నపిల్లలు ఉన్నారంటే ఇలాంటివన్నీ కామన్ కదా. ఇంక ఎవరు ఎలా ఉన్నా సరే మా దీక్ష మటుకు హ్యాపీగా మంచిగా బజ్జి ఉంటుంది. దానితోడు మా అన్నయ్య అనమాట. ఎంతమంది బయట మాట్లాడుకున్నా సరే మా అన్నయ్య మటుకు ఫోన్ చూసుకుంటూ రూమ్లోనే ఉంటాడనమాట. సో ఇంకేముంది, అప్పుడే మొదలైపోయి మా బుడ్డోడైతే అప్పుడే కంప్లైంట్ అయితే మోసుకొచ్చేసాడనమాట. నాకు బుగ్గలు గిల్లుతుంది అక్క అంటూ వాళ్ళ అమ్మకైతే కంప్లైంట్ అయితే ఇస్తున్నాడు అనమాట. ఇవైతే మటుకు వినలేమండి మనం, ఒకరి తర్వాత ఒకరైతే ఇస్తూనే ఉంటారు. ఇంకా మా రోషి అయితే కాలేజ్ నుండి డైరెక్ట్గా అయితే ఇక్కడికి వచ్చేసింది అనమాట. మా వారైతే వెళ్ళి తీసుకొచ్చేసారు. పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే రోషినికి చిన్నుకి కాలేజ్ చాలా దగ్గర అండి. ఒక 5 to 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. కాబట్టి ఇంకా కాలేజ్ సెలవు పెట్టడం ఎందుకని చెప్పేసి వాళ్ళైతే కాలేజీకి పంపించేసారు ఇద్దరిని. ఇంకా సాయంత్రం వచ్చేసి డైరెక్ట్గా వాళ్ళైతే ఇంటికి వస్తారనమాట. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే మా వారు తీసుకొచ్చేసారు. ఇంకా వంటగదిలోకి వచ్చేసరికి మేము సాయంత్రం చేసి వచ్చాం కదా, అంటే 6, 6:30 అలా వచ్చామన్నమాట. ఇంకా రాగానే నైట్ డిన్నర్లు అయితే రెడీ చేసేస్తున్నారు. మా పెద్దమ్మ అయితే కటింగ్ సెక్షన్ అనమాట. ఏమన్నా సరే కటింగ్ చేయడంలో చాలా ఫాస్ట్గా చేస్తుంది అనమాట. ఇంకా మా పిన్ని వచ్చేసి బోటి కర్రీ అయితే చేస్తుంది నైట్కి. డిన్నర్లోకి అయితే రైస్, బోటీ కర్రీ, అలాగే చికెన్ కర్రీ అయితే వండుతున్నారనమాట. సో మా ఇంట్లో వంటలు అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేస్తారండి. ఇంకా వీళ్ళు వాళ్ళు అనడానికి ఏమీ లేదు, ప్రతి ఒక్కరు కూడా వంటల్లో మంచి స్పెషలిస్టులు అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి బాగా చేస్తారు అని అంటారు కదా, అలా పిన్ని అయితే బోటి కూర చాలా బాగా చేస్తుంది అనమాట. అందుకోసమని పిన్నిని అయితే బోటి కూర చేయడానికి అయితే కూర్చోబెట్టేసాం అక్కడ. సో ఇంకా బయటకు వచ్చేస్తే పిల్లల బ్యాచ్ ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే ఆటలాడుతారు అనమాట. ఇక్కడైతే క్రిస్మస్ ట్రీ పెట్టారు. ఇంకా దాన్ని పట్టుకుని ఆ లైట్లు వెలుగుతున్నాయి కదా, ఇంకా వాటిని పీకడం చేయడం ఇలా అయితే పిల్లల బ్యాచ్ అంతా ఆడుతున్నారు అనమాట. ఇంకా వంటగదిలోకి వచ్చేస్తే ఓ పక్క పిన్ని అయితే కర్రీస్ వండుతుంది, ఇంకో పక్క నేను మా మరదలు అందరూ కలిపి అయితే మినపప్పు అయితే వేపుతున్నామండి. పెద్దమ్మ అయితే మినప సున్నుండలు అయితే చేయమని చెప్పిందనమాట. ఇంకా మేము అందరూ చేస్తుంటే మా అమ్మ మటుకు పక్కన కూర్చొని ఎంకరేజ్ చేస్తుంది అందరు, నేను చెయ్యండి చేయండి అన్నట్టుగా.
ఇంకైతే మినపప్పు అయితే మొత్తం 6 కేజీలు అయితే చేస్తున్నామండి. దానివల్ల ఒకేసారి ఏపడితే చాలా టైం అయితే పట్టేస్తుంది. కాబట్టి కొంచెం కొంచెంగా అయితే ఒక కేజీ కేజీ చొప్పున అయితే 2 కళాయిలు అయితే పెట్టేసి వేపుతున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా అంజలి ఎల్లుల్లిపాయ తొలుస్తుంది అనమాట. ఇది లాస్ట్ తోటికోళ్ళు సారీ లాస్ట్ మరదలు అనమాట ఇది. ఇంకా దీనికి తర్వాత ఇంకొక తమ్ముడు అయితే ఉన్నాడు పెళ్ళికి. సో ప్రస్తుతానికైతే అదే లాస్ట్ అనమాట. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి వంటగదిలో మినపప్పు అయితే వేపుతున్నారు కదా, నేను బాగా వేపుతున్నాను నేను బాగా వేపుతున్నాను అంటే ఇద్దరైతే పోటీలు పడుతున్నారనమాట. ఇక్కడైతే 6 కేజీలు మినపప్పు అని చెప్పాను కదండి, ఒకేసారి వేపడం కష్టం, దానితోడు ఒకరే వేపడం కూడా వీలు అవ్వదు కాబట్టి మధ్య మధ్యలో మనుషులు అయితే అటు ఇటు మారుతూ మినపప్పు అయితే వేపుతున్నాము. మినపప్పు ఇప్పుడు కూడా చాలా చిన్న మంట మీద ఓపికగా వేయించుకోవాలన్నమాట. ఎంత బాగా వేయిస్తే అంత బాగా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. నేనైతే పెద్దమ్మ ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు అయితే మినప సున్నుండలు చేసినవి పెట్టానమాట. తనకు చాలా బాగా నచ్చాయి. అందుకోసం అని చెప్పి నువ్వే చెయ్యాలి నువ్వే చేయాలని చెప్పేసి నాకు చెప్పింది. అందుకోసం నేనైతే చేశాను. ఈ చేసిన సున్నుండలు కూడా పెద్దమ్మ వాళ్ళ కోసం అనుకుంటున్నారేమో, అదేమీ కాదండి, మేము పట్టుకెళ్ళడం కోసం అని చెప్పేసి చేసిందనమాట. అయితే నేను చేసిన టేస్ట్ బాగున్నాయని చెప్పేసి నా చేత అయితే చేయించిందనమాట అమ్మ. సో ఆల్రెడీ మేము వచ్చేసరికి అయితే కేక్స్ అలాగే జంతికలు గులాబీ పూలు అయితే చేసేసింది ఆల్రెడీ అమ్మ. అయితే ఇంకో 2 వెరైటీస్ అయితే మా చేత అయితే చేయించుకుందనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా డిన్నర్కి అయితే రెడీ అయిపోతుంది అనమాట. అందరూ ఒకటి తర్వాత ఒకటైతే అన్నీ పట్టుకెళ్ళి హాల్లో అయితే పెట్టేశాము. చిన్నపిల్లలందరికీ అయితే ముందు భోజనాలు అయితే పెట్టేశారు. కానీ వాళ్ళు అప్పుడే పడుకుంటారు చెప్పండి, ఇల్లంతా గందరగోళం చేయొద్దా, అందుకోసం వాళ్ళైతే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆడుతున్నారు. మేమైతే కనుక భోజనానికి అయితే రెడీ అయిపోయాం అనమాట. నైట్ డిన్నర్ చేద్దామని చెప్పేసి చక్కగా మంచి వెరైటీస్ అయితే చేశారు. ఇంకా మేము రెడీగా ఉన్నాం తినడానికి. ఇక్కడైతే నా చేతిలో పళ్ళెం చూస్తున్నారు కదా, ఎందుకు ఈ పళ్ళెం అని అనుకుంటున్నారేమో. మా చిన్నప్పుడైతే మా పెద్దమ్మ ఈ పళ్ళెంలోనే భోజనం అయితే తినిపించేదండి అందరికీ కలిపి. ఎవరెవరికి అనుకుంటున్నారేమో, మా అమ్మకి, పిండికి, మా నాన్నకి, చిన్నాన్నతో సహా అందరికీ కలిపి ఒకే పళ్ళులో వేసేసి పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఆ అమ్మ అయితే తినిపించేది అనమాట. చాలా బాగా అనిపించేది. నేనైతే అక్కడ వదిన వాళ్ళందరికీ ఆ విషయం చెప్తున్నాను అనమాట. అక్కడ మా చిన్నప్పుడైతే ఇలా తినిపించేది రత్న పెద్దమ్మ, అందరూ కలిపి చాలా బాగా తినేవాళ్ళు. తినపోతే అస్సలు ఒప్పుకునేది కాదు. దానితో పెద్ద పెద్ద ముద్దలు, మాకైతే చిన్న నోర్లు, అమ్మంచి పెద్ద పెద్ద ముద్దలు పెట్టేసేది. తినలేక ఎలా తినేవాళ్ళం అంటే అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది మాకు. కానీ అప్పుడున్న ప్రేమలు కూడా చాలా వేరండి. అలాగని ఇప్పుడు లేవని కాదు, ఏదేమైనా పాత జ్ఞాపకాలు అనేది ఎప్పటికీ మంచి మెమరబుల్స్ కదా. సో వాళ్ళకైతే అలా తిందామని అడిగాను. కాకపోతే అందులో కొంతమంది అయితే కనుక బోటి తినరు, అందుకోసం అని చెప్పి ఆ రోజైతే అలా తినలేకపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ చపాతీలు ఏంటి అని చూస్తున్నారా, ఇవి ఇంట్లో చేసినవి కాదండి, అలాగని ఇక్కడ కొనివి కూడా కాదు. మా కిషోర్ అని అయితే క్రిస్మస్ కోసం అని చెప్పేసి దుబాయ్ నుంచి అయితే వచ్చాడనమాట. సో దుబాయ్ ఎంప్లాయ్ మా అన్నయ్య, చిన్న అన్నయ్య. సో వాడు వస్తూ వస్తూను ఈ రోటీలు అయితే తీసుకొచ్చాడనమాట. ఇవైతే పాకిస్తానీ రోటీలట, చాలా స్పెషల్, టేస్ట్ కూడా బాగుంటాయి అని చెప్పేసి అక్కడ నుంచి అయితే తీసుకొచ్చారన్నమాట కొన్ని రోట్లు.
టేస్ట్ చేయండి అని చెప్పేసి. సో వాటిని అయితే తినే ముందు ఈ విధంగా అయితే అటు ఇటు ఒక పక్క అయితే కాల్చేసాను, ఒక పక్క అయితే కాల్చలేదనమాట. అలా ఉన్నాయి తెచ్చేటప్పుడు. సో వీటిని అయితే ఒకసారి పొయ్యి మీద పెట్టేసి ఈ విధంగా కళాయి పెట్టేసి దానికి వెనక్కి తిప్పి మనం నాన్లు ఎలాగైతే కాల్చుకుంటో అలా కాల్చుకోవాలని చెప్పాడు అన్నయ్య. సో ఫస్ట్ అయితే మేము అలాగే ట్రై చేసాం, కానీ చాలా సేపు పడుతుంది, మనకు అంత ఓపిక లేదని చెప్పేసి ఇంకో పక్కనైతే ఒక దోశ పెనం ఏదైతే ఉందో అది పెట్టేసి దాని మీద అయితే మేము రెండు పక్కల కాల్చేసామన్నమాట. సో ఇవి టేస్ట్ అయితే కనుక యాజ్ it is మన నాన్లు ఎలాగ ఉంటాయో అలాగే ఉన్నాయన్నమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే అడిగాను ఇవేమైనా మైదా పిండి అని, కాదు గోధుమ పిండి అని చెప్పారు. ఇవి వచ్చేసి ఎల్లుల్లిపాయలు, ఇవి కూడా మన దగ్గర కాదండి, ఇది స్పెషల్ ఏంటి ఎల్లుల్లిపాయలాగే ఉన్నాయి కదా అనుకుంటున్నారు, మరి నిజమండి ఎల్లుల్లిపాయలాగే ఉన్నాయి, పెద్ద సైజు. కాకపోతే ఇవి వచ్చేసి చైనీస్ ఇవన్నమాట, అక్కడ నుండి తీసుకొచ్చిన ఎల్లుల్లిపాయలు అనమాట. సో ఏదో ఎలాగో వీడియో తీస్తున్నారు కదా వదిలేయడం ఎందుకని అవి కూడా మీకు చూపించేశారనమాట. సో ఇంకా రొట్టెలు కాల్చేసిన తర్వాత ముందైతే అందరూ కూడా చాలా పెద్ద రొట్టెలు కాబట్టి ఫుల్గా తినలేం కాబట్టి హాఫ్ హాఫ్ చొప్పున అయితే వేసుకొని చక్కగా బోటి కూరతో తినేసాము. ఆ తర్వాత రైస్ అయితే వేసుకొని చికెన్ కర్రీతో అయితే తినేసాము అనమాట. నైట్ డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసాము. ఏదేమైనా సరే అందరూ ఒకే చోట ఈ విధంగా ఉండి కలిసి భోంచేస్తుంటే ఆ ఫీలే వేరు కదా. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుంటూ మేమైతే హ్యాపీగా భోజనం చేసేసాము. ఆ తర్వాత వచ్చేసి భోజనాలన్నీ అయిపోయాక మా తమ్ముడు వచ్చేసి చికెన్ అయితే కడిగేసి ఇచ్చేసాము మేము. వాడు వచ్చేసి దమ్ బిర్యానీ కోసం అని చెప్పేసి లెగ్ పీసెస్ అయితే కొట్టించారనమాట అన్నయ్య, పెద్ద అన్నయ్య. సో వాడు వచ్చేసి రెడీ చేస్తున్నాడు వీటిని. మార్నింగ్ దమ్ బిర్యానీ అయితే చేద్దామని చెప్పేసి వాడి ప్లాన్ అనమాట. సో మా ఇంట్లో అయితే వంటలు సూపర్గా చేస్తాడు వీడు. వీడొకడు, మా వారు ఒకరు అనమాట వంటల్లో స్పెషలిస్టులు. అంటే మగవాళ్ళలోని ఆల్రెడీ ఆడవాళ్ళు అందరూ వంటలు అయితే చేస్తారు, కానీ మగవాళ్ళలోని ముఖ్యంగా ఈ దమ్ బిర్యానీ చేయడంలోనే స్పెషలిస్ట్ అనమాట మా వారు వీడును. సో మా వారు చేసింది ఒక టేస్ట్ వస్తుంది, వీడు చేసింది ఒక టేస్ట్ వస్తుంది అనమాట. ఎవరిది ఎక్కువ అంటే చెప్పడం అయితే మన వల్ల కాదు. సో వాడు వచ్చేసి నైటే చికెన్ అంతా కూడా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తారనమాట. మార్నింగ్కి చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతాయని. ఇంకేంటి అంటే చికెన్ ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు నైట్ నానబెట్టేసుకోవాలి, లేదంటే ఎర్లీ మార్నింగ్ కనీసం ఒక 5 అవర్స్ ముందైనా సరే నానబెట్టుకుంటే మనకి పీసెస్ అనేవి చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి వంటగదిలోకి వచ్చేసరికి అమ్మ మా చిన్న మరదలు వచ్చేసి పిండి పిసుకుతున్నారనమాట. దేనికనంటే బిస్కెట్స్ అవి చేయమంది అమ్మ. సో దానికోసం అయితే పిండి పిసుకుతున్నాడు. సో వీడనమాట దుబాయ్ సెట్టు, మా చిన్నన్నయ్య దుబాయ్ నుంచి వచ్చాడనమాట క్రిస్మస్ కోసమని. తను అక్కడైతే ఎంప్లాయ్ అనమాట. దీనికోసమని కాదు, ఫ్యామిలీది గెట్ టుగెదర్ ఉంది అంటే కనుక కనీసం 4-5 మంత్స్కి ఒకసారి అయినా సరే వస్తూ ఉంటాడు. అందరూ వచ్చినప్పుడల్లా ఇలాగ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. సో మా నైట్ కదా చాలా చల్లగా ఉంది. మా దీక్షకి అయితే ఉదయం నెప్లైజర్ అయితే పెడుతుందండి. లేదంటే అది సరిగ్గా పడుకోలేదు. వాతావరణం చూస్తే మాకు కొంచెం వర్షం వర్షంగా అనిపిస్తుంది అనమాట. మరీ ఎక్కువ వర్షం పడట్లేదు, అలాగని మామూలుగా కూడా లేదు. అలా కొంచెం కొంచెం చినుకులు అయితే పడుతున్నాయి, చాలా చిరాకు చిరాకుగా. సో ఇంకేముంది, దానికైతే నెప్లైజర్ పెట్టేసి దాన్ని పడుకోబెట్టిందనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అమ్మ అయితే పిండి పిసికేసి ఇస్తే ఇక్కడ మరదళ్ళందరూ కూడా వాటిని అయితే బిస్కెట్స్ కింద అయితే చేస్తారన్నమాట. కొన్ని బిస్కెట్స్ కింద, కొన్ని అయితే చిన్న చిన్న గవ్వల కింద అయితే చేస్తున్నారు. సో నేను వచ్చేసి మినపప్పు అంతా కూడా వేపేసిన తర్వాత డైరెక్ట్గా మిల్లుకి అయితే ఇచ్చేసానండి. కొంచెం అయితే నేను మిక్సీ పట్టేస్తాను, కాకపోతే ఎక్కువ కాబట్టి మిక్సీ కొంచెం ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దీన్ని అయితే తీసుకెళ్ళి నేనే దగ్గరుండి మిల్లు పట్టించుకొచ్చాను అనమాట. అంటే నాకు ఎంత గరుకు కావాలి, స్మూత్ కావాలి అనేది చూసుకొని ఆడించుకొని తీసుకొచ్చాను. సో ఇంక వచ్చిన తర్వాత అందులో బెల్లం అయితే కలిపేసి శుభ్రంగా నెయ్యి అయితే బోల్డ్ నెయ్యి ఇచ్చింది మా మమ్మీ. సో ఇంకా నెయ్యి చక్కగా కలిపేసి ఉండలు అయితే చుట్టేస్తుంది అనమాట నేను అక్క. అది చుడుతుంటేనే ఒక రకమైన మంచి నెయ్యి స్మెల్ అయితే వస్తుంది, చక్కగా టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. సో ఇంకో పక్క వచ్చేసి మా బుడ్డిగాడు పడుకునేవాడు లెగిసిపోయాడు. వదినేమి ఆ మూల తీసుకెళ్ళి వాడిని మళ్ళీ పడుకోబెడుతుంది అనమాట. ఇంకో పక్క అయితే మేము ఇలా ముచ్చట్లు ఆడుకుంటూ ఏమంటారు సున్నుండలు అయితే చూడదనమాట. ఇంకా నైట్ మొదలెట్టాం లేట్గా, భోజనాలు అన్నీ అయిపోయి పిల్లలు కూడా పడుకోబెట్టిన తర్వాత మొదలుపెట్టాం కాబట్టి చాలా లేట్ నైట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా పెద్దమ్మ వదనలు అయితే వదిలేసి చర్చికి వెళ్ళాలి కదా అని చెప్పేసి వాళ్ళనైతే పడుకుని పోండి మేము చేసుకుంటామని చెప్పేసి వాళ్ళనైతే రూముల్లోకి అయితే పంపించేసి తలుపులు అయితే వేసేసాం పడుకోండి అని చెప్పేసి. ఎందుకు అక్కడ టైం ఎంత అయింది అనుకుంటున్నారేమో, టైం అయితే పావు తక్కువ 2 అయితే అయిందండి. మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి అయితే కనుక కరెక్ట్గా 2 అయిందనమాట. ఇంకా 2 అయ్యేసరికి అవన్నీ ఎత్తి పెట్టేసి పడుకున్నాం. మార్నింగ్ లేచేసరికి అయితే 7 అయిందనమాట. సో ఇక్కడ చూస్తే పావు తక్కువ ఒంటి గంట కంప్లీట్ అయ్యేసరికి అయితే 2 అయిందండి. ఏదేమైనా అందరూ చక్కగా సరదాలు ఆడుకుంటూ జోక్స్ వేసుకుంటూ అలాగా ఆడుతూ పాడుతూ మొత్తానికి అయితే చేసేసాము. ఇంకా వదిలేసిన తర్వాత 7, 7:30 అయితే అయిందనమాట లేచేసరికి. సో ఇంకా లేచిన తర్వాత మరి రొటీన్ కదా అన్నీను. ఇంకా ఇక్కడ వచ్చేసి వదినేమొచ్చి దీక్షకి మందులు పడుతుంది అనమాట. దానికి ఫిట్స్ మందు అది వేస్తుంది. దానికి ఎప్పటికప్పుడు టైం టు టైం మెడిసిన్ అయితే వేసేయాలి. ఇంకా తమ్ముడు వచ్చేసి ఫ్రిడ్జ్లో రాత్రి పెట్టిన చికెన్ అయితే తీసేసి ఇంకా ఇంకా ఏమేమి కలవాలో చూసి అవన్నీ కలుపుతున్నాడు అనమాట. ఇంకా నేనైతే ఇంకా మొక్కలు అయితే ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయి. ఏదో సెల్ఫీ వీడియో కాబట్టి కొంచెం నీట్గా కనిపిస్తున్నాయి, లేదంటే పాసి మొక్కలతో అస్సలు మీరు చూడలేకపోను. మా వాళ్ళందరూ కూడా చూపించమంటే అచ్చచ్చే స్నానాలు చేయలేదు, మొక్కలు బాగోలేదని చెప్పి అందరూ కూడా మొక్కలన్నీ దాచేసుకుంటున్నారనమాట. నేనైతే ఏమీ చక్కగా రెడీ అయితే నాకు తీ నాకు తీ అంటారు కదా, ఇప్పుడు ఎందుకు తీయించుకోరని చెప్పేసి నేనైతే వాళ్ళు లాగి లాగి మరి వీడియోలు అయితే తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా పూజ డ్యూటీ ఎక్కేసింది అనమాట. ఉదయాన్నే టిఫిన్లు అయితే పెట్టేస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా లెగిసిపోతారు, ఇంకా వాళ్ళకి ఫుడ్ అదే టిఫిన్ అది పెట్టాలి కదా అన్నట్టుగా పూజ అయితే టిఫిన్ పెట్టేసింది అనమాట. సో ఇడ్లీలు పెట్టేసింది. అమ్మ వచ్చేసి టమాటా చట్నీ, బొంబాయి చట్నీ అయితే చేసింది. మేమైతే మార్నింగ్ టిఫిన్ చేసేసాము. ఇంకా ఆ తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత వెంటనే తమ్ముడైతే దమ్ బిర్యానీ అయితే పొయ్యి మీద పెట్టారనమాట. వీడైతే దమ్ బిర్యానీ చేయడంలో నిజంగా నిజంగా చాలా చాలా బాగా చేస్తాడనమాట. మీకు ఆల్రెడీ నేను ఒకసారి రెండు సార్లు అయితే దమ్ బిర్యానీ వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే ఎక్కువ మొత్తం మీద ఎప్పుడూ చూపించలేదు. ఇంకొకసారి అయితే కనుక వీడి చేత దగ్గరుండి వీడియో అయితే నేను చేయిస్తాను దమ్ బిర్యానీ. మీరు అందరూ పక్కా టేస్ట్ చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. నిజంగా ఎంత బాగుందంటే కడుపు అయితే నిండిపోతుంది, కానీ నోటికి మటుకు తిను తిను అనే అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే వదలబుద్ధి మనసు ఒప్పట్లేదు, కానీ కడుపు అయితే ఫుల్ అయిపోతుంది, అంత టేస్టీ ఉంది. ఫస్ట్ టైం నేనైతే చాలా ఎక్కువ బిర్యానీ తినేసాను అనమాట. దాంతో ఆ జాయింట్ పీసులు అయితే ఎంత సాఫ్ట్ ఉన్నాయంటే నైటే నానబెట్టేసుకోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా, మామూలుగా ఎప్పుడైనా మన జాయింట్ పీసులు కానీ ఫ్రై చేసినా కానీ ఇలా దమ్ బిర్యానీ చేసినా కానీ లోపల చిన్నది వైట్గా ఉండి పచ్చిగా అయితే ఉంటుంది, చప్పగా అనిపిస్తుంది, పైన మాత్రం మసాలా అనేది ఉంటుంది కదా. కానీ నైటే నానబెట్టేసుకోవడం వల్ల ఏంటి అంటే లోపల వరకు కూడా స్పైసెస్ అన్నీ వెళ్ళిపోయి తింటున్నప్పుడు చాలా చాలా జ్యూసీగా టేస్టీగా అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇంకేముంది, చక్కగా అయిపోయిన తర్వాత ముందైతే పెద్దవాళ్ళకి పిల్లలందరికీ కూడా భోజనాలు అయితే పెట్టేసామన్నమాట. ఈ దమ్ బిర్యానీతో పాటు అమ్మ అయితే మటన్ కర్రీ చేసింది, అలాగే మష్రూమ్ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ అనమాట. మామూలుగానే మా పెద్దమ్మ వెళ్ళామంటే కనుక కనీసం ఒక 2-3 రకాలు ఎత్తు వండుతుంది అనమాట, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. అలాంటి క్రిస్మస్ రోజు వదిలేస్తారా చెప్పండి, ఒక్క లెక్కలో అయితే వంటలు జరిగాయి అనమాట. ఇంకా ఓపిక ఉండాలే కానీ ఇంకా వండుతూనే ఉంటుంది, తిన్నోళ్ళకి తిన్నంత అన్నట్టు. సో ఇంకా పిల్లలందరూ అయిపోయిన తర్వాత ఇంకా మా బ్యాచ్ అయితే కూర్చున్నాం అనమాట. తోటికోడళ్ళు ఆడపడుచులు అందరు కలిసి ఒకేసారి అయితే తింటున్నాము. సో ఇందులో వచ్చేసి మా పెద్ద వదిన అయితే మిస్ అయిందండి. వాళ్ళైతే మా పెద్దన్న వదిన వచ్చేసి బొబ్బులు అయితే చర్చికి వెళ్ళారనమాట. బొబ్బులు అయితే అన్నీకి చర్చ్ ఉంది, సో తనైతే పాస్టర్, అక్కడికైతే వెళ్ళి ప్రేయర్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. సో వీడియోలో అయితే తను మిస్ అయిపోయింది. స్టార్టింగ్ అయితే ఉంది, క్రిస్మస్ రోజు అయితే లేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే ఒకరి మీద ఒకరు సెటర్లు అయితే వేసుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. నేనైతే చాలాసార్లు ఈ మాట అయితే చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. అందరిళ్ళలో ఏమో నాకు తెలియదు కానీ మా ఫ్యామిలీలో మటుకు నాకు వచ్చిన వదినలు మరదలు అయితే కనుక నిజంగా సూపర్ అనమాట. ఏ రోజు కూడా ఒక మాట అనడం కానీ, ఏదైనా అనడం అదేమంటారు సమాధానం చెప్పడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు అనమాట. సో మేమందరం కూడా వదిన మరదలు అనే కన్నా ఫ్రెండ్స్ లాగైతే ఉంటాము, చాలా సరదాగా అయితే ఉంటామన్నమాట. చక్కగా అన్నీ షేర్ చేసుకుంటాము. అలాగే వాళ్ళు ఎప్పుడైనా నేను ఎప్పుడైనా కోపం మీద వాళ్ళు ఏదైనా అనాలే తప్ప వాళ్ళైతే ఏ రోజు కూడా నన్ను ఎందుకు అన్నావని చెప్పి తిరిగి అన్నదే లేదు.
సో నిజంగా ఈ విషయంలో అయితే చాలా లక్కు. నేను ఎప్పుడు కూడా మా అన్నయ్యలకి ఎప్పుడైనా పెళ్లి చేసినప్పుడల్లా ఒక్కటే అనేదాన్ని అనమాట, అమ్మ వచ్చిన వదినలు అయితే మిమ్మల్ని ఎలా చూసుకుంటారో నాకు తెలియదు, కానీ ఆడపడుచులుగా నన్ను మటుకు బాగా చూసుకుపోతే అస్సలు ఒప్పుకోను అనేదాన్ని. నిజంగా ఆ మాట అయితే నిలబెట్టుకున్నారనమాట వాళ్ళు. సో ఇంకా మేమైతే భోజనాలు చేసి సాయంత్రం అయితే ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఎందుకు అంటే కనుక హసితకి అలాగే తులసమ్మకి అయితే కాలేజీ స్కూళ్ళు ఉన్నాయి. మరుసటి రోజు ఇంకా వాళ్ళు ఎందుకు సెలవు పెట్టించడం అన్నట్టుగా ఇంక వచ్చేసాము. వచ్చేసినందుకు మా పెద్దమ్మ అయితే చాలా ఫీల్ అయిపోయి నేను ఇంకెప్పుడు మాట్లాడనని చెప్పేసి అలిగేసింది అనమాట. సో నచ్చ చెప్పేసి మేమైతే ఇంటికైతే వచ్చాము. వస్తూ వస్తూ మా పెద్దమ్మ అయితే తక్కువ ఏం పెట్టలేదు. చూడండి ఎన్ని రకాలు నాకు ఇచ్చి పంపించిందో. ఇవన్నీ కూడా మీకైతే చూపించాలనుకుంటున్నాను, అందుకోసమనే ఈ వీడియో కూడా నేనైతే తీసేసాను అనమాట. సో ఫస్ట్ డబ్బా వచ్చేసి సున్నుండలు అనమాట. నేను చేశాను కదా అవేనండి. కానీ చెప్పాను కదా మా కోసమే ఇవన్నీ చేయించింది అనమాట, మేము పట్టుకెళ్ళడం కోసం అని చెప్పేసి ఇవన్నీ అయితే చేయించేసింది. అయితే ఏమేమి ఇచ్చింది ఏంటి అనేది కూడా అన్నీ ఒకసారి అయితే చూపించేస్తాను, చూసేయండి. ఈ డబ్బా వచ్చేసి సున్నుండలు అనమాట. దాని నిండా సున్నుండలు అయితే కట్టిందమ్మ. అయితే సగం అమ్మ వాళ్ళకి సగం మాకు అనమాట. సో నాకు ఏమేమి పెట్టిందో అన్నీ యాజ్ it is అమ్మకి పిన్ని వాళ్ళకి కూడా అమ్మ అయితే కట్టిందనమాట. సో సున్నుండలు మటుకు మంచి నెయ్యి స్మెల్తో సూపర్గా అయితే వచ్చాయి. ఇవి వచ్చేసి చాక్లెట్స్ అనమాట, దుబాయ్ చాక్లెట్స్. మామూలుగా అయితే కిషోర్ అనేది చాలా ఎక్కువ తెస్తాడు, ఈసారి మటుకు కొంచెం తక్కువ తెచ్చాడు. ఎందుకంటే పిల్లలు ఎవరికి బాగోలేదు, ఇంకా తెచ్చి నుండి తినేస్తున్నారని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి జంతికలు అనమాట. నువ్వులేసి చేసింది, భలే గుల్లగా బాగా వచ్చింది జంతికలు మటుకు. అందులో అయితే అస్సలు శనగపప్పు వేయకుండా అయితే చేసిందట అమ్మ. నెక్స్ట్ వచ్చేసి కేక్స్ అనమాట. కేక్స్ ఆల్రెడీ మేము అక్కడే 2-3 కేకులు అయితే ఖాళీ చేస్తాం, అందుకోసమని ఎక్కువైతే పట్టుకొని రాలేదు. మా చిన్ను మటుకే ఒక 4-5 కేకులు అయితే పెట్టుకున్నాము. ఇంక ఇవి వచ్చేసి గులాబీ పూలు అనమాట. ఏంటి గులాబీ పూలు వెరైటీగా ఉన్నాయని అనుకుంటున్నారేమో, అదేం కాదండి. గులాబీ పూలు కవర్లో పెట్టేసి పెట్టిందమ్మ. అవి ఏమైందంటే బ్యాగులు కాస్త అన్ని లగేజీలు పెట్టడం వల్ల అవన్నీ కూడా చిరిగిపోయాయి అనమాట. అంటే చాలా గుల్లగా ఉండడం వల్ల అన్నీ నొక్కిపోయి దగ్గరగా. కానీ టేస్ట్ మటుకు భలే సూపర్గా వచ్చి అమ్మనైతే నేను అడగాలనుకుంటున్నాను ఎలా చేసావమ్మ అని చెప్పి, అంత బాగా వచ్చాయి అనమాట. సో ఇవి వచ్చేసి బిస్కెట్స్ చూసారు కదా, మా మరదలు అందరూ కష్టపడి పాము పాము చేశారు కదా, ఆ బిస్కెట్స్ అనమాట. ఇందులో కూడా ఫుల్ నెయ్యి వేసి మరీ పిసికేసింది మా అమ్మ. అవి కూడా మరి మామూలుగా లేవు, టేస్ట్ భలే వచ్చాయి. ఇంకా వచ్చేసి ఇవి 1 కేజీ బాదం పప్పు, అలాగే 1 కేజీ జీడిపప్పు, ఒక అర కేజీ ఖర్జూరం, ఇంక ఇది వచ్చేసి ఒక కేజీ సారీ ఒక అర కేజీ నెయ్యి ప్యాకెట్ అనమాట. ఇవన్నీ కూడా మా అమ్మ అయితే నా కోసం ఇచ్చింది. సో ఏదేమైనా మనకి ఎన్ని ఉన్నప్పటికీ అమ్మ వాళ్ళు మన కోసం అంటూ ఏమని ఇస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. మా ఆయన అయితే నన్ను ఒక పక్కన నుండి ఒక లెక్కలో ఏడిపిస్తున్నారనమాట. చాలా గట్టిగా తెచ్చేవే సారీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి. అలాగని మా వారు బయట వారు అనుకోకండి, మా వారు అంటే మా మామయ్యే. సో మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట, అందుకోసం అలా ఏడిపిస్తారు. పూర్తిగా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో చూస్తే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.